Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై కీలక ఆరోపణలు చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల తేదీలను ప్రకటించడానికి ముందే రాష్ట్రంలో నిర్వహించిన కులగణ సర్వే వివరాలను ప్రతి గ్రామ పంచాయతీ వారీగా బయటపెట్టాలని ఆమె సెప్టెంబర్ ఇరవై మూడున మంగళవారం డిమాండ్ చేశారు. కులగణ సర్వే వివరాలను రహస్యంగా ఉంచి బీసీ రిజర్వేషన్లను తమకు అనుకూలంగా ఖరారు చేసేందుకు ప్రభుత్వం కుట్ర పన్నుతుందని ఆమె ఆరోపించారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ఆమె ఓ పోస్ట్ చేశారు. కాంగ్రెస్ పార్టీ తమకు అనుకూలమైన ప్రాంతాల్లో రిజర్వేషన్లు ఖరారు చేసేందుకు ఇటీవల ప్రయత్నాలు చేస్తుందని ఆమె విమర్శించారు. కేవలం రాజకీయ లబ్ధి కోసం హడావిడిగా ఎన్నికలు నిర్వహిస్తే బీసీ వర్గాలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని కవిత హెచ్చరించారు. ఓటుకు నోటు కేసుపై సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. రాజకీయ వర్గాల్లో సంచలనం సృష్టించిన ఓటుకు నోటు కేసులో నాలుగవ నిందితునిగా ఉన్న జెరూసలేం ముత్తయ్యపై నమోదైన ఎఫ్ఐఆర్ను కొట్టివేస్తూ కొన్ని రోజుల క్రితం హైకోర్టు ఉత్తర్వులు జారీ చేయగా దీనిని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాలు చేసింది. ఎఫ్ఐఆర్లో ఛార్జ్షీట్లో నాలుగవ నిందితుడిగా ఉన్న జెరూసలేం ముత్తయ్యపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని హైకోర్టు ఆదేశాలు ఇచ్చిందని రాష్ట్ర ప్రభుత్వం తరఫున న్యాయవాది కోర్టుకు వెల్లడించారు. కేసు ప్రాథమిక దశలోనే నిందితుడిపై నమోదైన ఎఫ్ఐఆర్ను కొట్టివేసిందని చెప్పారు. కేసులో కీలక నిందితుడిగా ఉన్న జెరూసలేం ముత్తయ్యపై ఎఫ్ఐఆర్ కొట్టివేయటం మొత్తం దర్యాప్తుపై ప్రభావం చూపుతుందన్నారు. కోర్టు ఇచ్చిన ఆదేశాలను రద్దు చేసి దర్యాప్తు కొనసాగించేలా ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. కాగా జెరూసలేం ముత్తయ్య తరఫున న్యాయవాది వాదనలు వినిపిస్తూ హైకోర్టు అన్ని అంశాలను పరిశీలించిన తర్వాతే ఉత్తర్వులు ఇచ్చిందని వెల్లడించారు. ఇరుపక్షాల వాదనలు విన్న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం దీనిపై తీర్పును రిజర్వ్ చేసింది. ఈ సందర్భంగా ప్రధాన న్యాయమూర్తి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కేసులో సీఎం ఉన్న నిందితుడిపైన నమోదైన ఎఫ్ఐఆర్ను కొట్టివేయటాన్ని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాలు చేయటం అభినందనీయమన్నారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం తరఫున న్యాయవాది మేనకా గురుస్వామి స్పందిస్తూ అది రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న నిబద్ధత అని పేర్కొన్నారు. విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణపై గత కొంతకాలంగా నెలకొన్న ఆందోళనకు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ శాసన మండలి వేదికగా తెరదించారు. స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరించే ప్రణాళిక ఏదీ లేదని ఆయన స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే కర్మాగార పునరుద్ధరణ కోసం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల భారీ ప్యాకేజీని ప్రకటించిందని గుర్తు చేశారు. ఈ ప్యాకేజీతో స్టీల్ ప్లాంట్ తిరిగి పునర్వైభోగాన్ని సంతరించుకుంటుందని, ఉత్పత్తి సామర్థ్యం పెరుగుతుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ విషయంలో చొరవ తీసుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామికి ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. నేడు శాసనమండలిలో రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టుబడులపై జరిగిన స్వల్పకాలిక చర్చలో మంత్రి లోకేష్ మాట్లాడారు. విశాఖ ఉక్కుపై ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇచ్చినప్పటికీ ప్రతిపక్ష వైసీపీ ప్రజలను తప్పుదోవ పట్టించేలా అసత్య ప్రచారాలు చేస్తుందని ఆయన మండిపడ్డారు. వాస్తవాలను తెలుసుకోకుండా విమర్శలు చేయటం ప్రతిపక్షానికి అలవాటుగా మారిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న తల్లికి వందనం పథకం కింద ఇప్పటి వరకు అరవై ఆరు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల ఎనిమిది మంది విద్యార్థులకు ఆర్థిక సాయం అందించినట్లు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. ఈ పథకం అమలు తీరు, నిధుల వినియోగంపై శాసనమండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన సెప్టెంబర్ ఇరవై మూడున మంగళవారం సుదీర్ఘంగా సమాధానమిచ్చారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ పథకం పేరు అమ్మఒడి కాదని తల్లికి వందనమని వైసీపీ సభ్యులు గుర్తుంచుకోవాలని సూచించారు. పథకం కింద ఇస్తున్న నగదు నుంచి రెండు వేలు తగ్గించడంపై వస్తున్న విమర్శలపై స్పందిస్తూ ఆ మొత్తాన్ని పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పన, పరిశుభ్రత నిర్వహణ కోసం వినియోగిస్తున్నామని స్పష్టం చేశారు. విద్యార్థులకు మెరుగైన వాతావరణం కల్పించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని ఆయన వివరించారు. తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి కరుణానిధి విగ్రహాల ఏర్పాటుపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మాజీ నాయకులను కీర్తించడానికి మీరు ప్రజల నిధులను ఎందుకు ఉపయోగిస్తున్నారు అంటూ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు విక్రమ్నాథ్, ప్రశాంత్ కుమార్ మిశ్రాలతో కూడిన ఇద్దరు న్యాయమూర్తుల ధర్మాసనం తన ఉత్తర్వుల్లో పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వం తన పిటిషన్ను ఉపసంహరించుకొని తగిన ఉపశమనం కోసం మద్రాసు హైకోర్టును ఆశ్రయించాలని ధర్మాసనం సూచించింది. తిరునల్వేలి జిల్లాలోని మెయిన్ రోడ్లోని వలియారు డైలీ వెజిటేబుల్ మార్కెట్ ప్రజా ఆజ్ ప్రవేశం దగ్గర కరుణానిధి కాంస్య విగ్రహం నేమ్ బోర్డును ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి కోరింది. అయితే సుప్రీంకోర్టు పిటిషన్ను తోసిపుచ్చింది. ప్రజా ప్రదేశాల్లో విగ్రహ ఏర్పాటు అనుమతిని నిరాకరించిన మద్రాస్ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను సుప్రీంకోర్టు ధర్మాసనం సమర్థించింది. ఇటువంటి విగ్రహాల ఏర్పాటు కారణంగా తరచుగా ట్రాఫిక్ కష్టాలు ఏర్పడతాయని, ఇది ప్రజలకు అసౌకర్యాన్ని కలిగిస్తుందని గతంలో హైకోర్టు పేర్కొంది. రాజ్యాంగం ప్రకారం పౌరుల హక్కులను కాపాడాలి. సుప్రీంకోర్టు అటువంటి అనుమతులను నిషేధించినప్పుడు రాష్ట్రం వాటిని మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేయకూడదు అని న్యాయస్థానం పేర్కొంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల నిర్వహణ ఏర్పాటును ఎన్నికల సంఘం ముమ్మరం చేసింది. నవంబర్ ఇరవై రెండుతో ఆ రాష్ట్ర ప్రస్తుత అసెంబ్లీ కాలపరిమితి ముగియనుంది. ఈ గడువును కనీసం పది రోజుల ముందే ఎన్నికల ప్రక్రియను ముగించేలా ఈసీ కసరత్తులు చేస్తుందని సమాచారం. అక్టోబర్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది తేదీల మధ్య రాష్ట్రంలో చాట్ పూజలు జరుగుతాయి. ఆ తర్వాత పోలింగ్ నిర్వహించేలా తేదీలను ఖరారు చేసే అవకాశం ఉందని, నవంబర్ ఐదు నుంచి మూడు విడతల్లో ఎన్నికలు జరగవచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. రెండు వేల ఇరవైలో కూడా మూడు విడతల్లోనే పోలింగ్ నిర్వహించారు. రెండు వేల పదిహేనులో మాత్రం ఐదు విడతల్లో నిర్వహించారు. ఓటర్ల జాబితాల సవరణకు సంబంధించి సమగ్ర ముమ్మరం సవరణ కసరత్తు జరగ్గా ఈ నెల ముప్పైన తుది ఓటర్ల జాబితా వెలువడనుంది. ఈ సందర్భంగా ఈసీ జ్ఞానేష్ కుమార్, ఇతర కమిషనర్లు రాష్ట్రంలో పర్యటించనున్నారు. ఎన్నికల సన్నాహాలను పరిశీలిస్తారు. అనంతరం ఎన్నికల తేదీలను ప్రకటించే అవకాశం ఉంది.
పాలస్తీనాను ప్రత్యేక దేశంగా గుర్తించడానికి ప్రధాని జార్జియా మెలోని ప్రభుత్వం నిరాకరించడాన్ని నిరసిస్తూ కార్మిక సంఘాలు ఈ ఆందోళనకు పిలుపునిచ్చాయి. ముఖ్యంగా మిలోన్ నగరంలో పరిస్థితి తీవ్ర ఉద్రిక్తంగా మారింది. అక్కడి సెంట్రల్ స్టేషన్లోని నిరసనకారులను చెదరగొట్టేందుకు పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగించారు. పాలస్తీనా జెండాలను చేపట్టిన కొందరు ఆందోళనకారులు స్టేషన్ కిటికీల అద్దాలని ధ్వంసం చేసి పోలీసులపై కుర్చీలు విసిరారు. ఈ ఘర్షణలో అరవై మందికి పైగా పోలీసులు గాయపడగా పది మందికి పైగా నిరసనకారులను అరెస్ట్ చేసినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. పెట్టుబడుల మాంత్రికుడు వారెన్ బఫెట్కు చెందిన బర్క్షైర్ హాత్వే సంస్థ సంచలన నిర్ణయం తీసుకుంది. చైనాకు చెందిన ఎలక్ట్రికల్ వాహనాల తయారీ దిగ్గజం బీవైడీలో తీసుకున్న పూర్తి వాటాను విక్రయించి పదిహేడు ఏళ్లుగా సుదీర్ఘ పెట్టుబడికి అత్యంత లాభదాయకంగా ముగింపు పలికింది. కంపెనీ వెల్లడించిన తాజా సమాచారం ప్రకారం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి బీవైడీలో బర్క్షైర్ హాత్వే వాటా సున్నాకు చేరినట్లు స్పష్టమైంది. దీంతో ఆ సంస్థ నుంచి బర్క్షైర్ పూర్తిగా బయటకు వచ్చినట్లయింది. బర్క్షైర్ హాత్వే తొలిసారి రెండు వేల ఎనిమిదిలో బీవైడీలో పెట్టుబడులు పెట్టింది. అప్పట్లో కేవలం రెండు వందల ముప్పై మిలియన్ల డాలర్లతో సుమారు ఇరవై రెండు పాయింట్ ఐదు కోట్ల షేర్లను కొనుగోలు చేసింది. గడిచిన పదిహేడేళ్లలో బీవైడీ షేర్ల ధర ఊహించని రీతిలో పెరిగింది. రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ నుంచి ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటి నాటికి ఆ కంపెనీ షేర్లు విలువ ఏకంగా నాలుగు వేల ఐదు వందల శాతానికి పైగా వృద్ధి చెందడం విశేషం. ఈ సాధారణ వృద్ధిని గమనించిన బర్క్షైర్ రెండు వేల ఇరవై రెండు నుంచి దశల వారీగా బీవైడీ షేర్లను విక్రయించడం ప్రారంభించింది. గత మూడేళ్లుగా సాగిన ఈ విక్రయాల ద్వారా సంస్థ బిలియన్ల కొద్ది డాలర్ల లాభాలను ఆర్జించి ఉంటుందని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. భారత దిగుమతులపై అమెరికా విధించిన భారీ సుంకాల నేపథ్యంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. అమెరికా భారత విదేశాంగ మంత్రులు మార్కో రుబియో, జైశంకర్లు భేటీ అయ్యారు. న్యూయార్క్ ప్యాలెస్లో ఎనభైవ ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశం నేపథ్యంలో వీరి భేటీ జరిగింది. యుఏఎన్టీఏలో భారత విదేశాంగ మంత్రి జైశంకర్తో సమావేశమయ్యానని, వాణిజ్య, రక్షణ, ఔషధాల వంటి కీలకమైన అంశాలపై మేము ద్వైపాక్షిక చర్చలు జరిపామని రుబియో ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇక భారత్తో సంబంధాలు యుఎస్కు కీలకమని రుబియో పేర్కొన్నారని ఆ దేశ విదేశాంగ శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. క్వాడ్తో సహా ఇండో పెసిఫిక్ ప్రాంతాలను ప్రోత్సహించేందుకు కలిసి పనిచేసేందుకు రుబియో, జైశంకర్లు అంగీకరించారని వెల్లడించింది. రుబియోతో భేటీ కావడం ఆనందంగా ఉందంటూ జైశంకర్ కూడా ఎక్స్లో పోస్ట్ చేశారు. అనేక అంతర్జాతీయ ద్వైపాక్షిక అంశాలపై తమ ఇద్దరి మధ్య సంభాషణలు జరిగినట్లు తెలిపారు. ప్రాధాన్య రంగాల్లో పురోగతి సాధించేందుకు నిరంతరం సంప్రదింపులు కొనసాగించాలని తాము నిర్ణయించుకున్నామని వెల్లడించారు.
పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా విడుదలను ఉత్తర అమెరికాలోని యార్క్ సినిమాస్ రద్దు చేసింది. దీనికి కారణం సినిమా డిస్ట్రిబ్యూటర్ల అరాచకత్వం, అనైతిక చర్యలు అని పేర్కొంది. నార్త్ అమెరికాలో ఓజీ సినిమాకు వచ్చే కలెక్షన్స్ పెంచాలని, తద్వారా భవిష్యత్తులో బిగ్ బడ్జెట్ సినిమాలకు మార్కెట్ వాల్యూ పెరుగుతుందని యార్క్ సినిమాస్ పై ఒత్తిడి తెచ్చినట్లు యార్క్ సినిమాస్ పేర్కొంది. ఈ వ్యక్తులు సామాజిక, రాజకీయ సంబంధాల ఆధారంగా దక్షిణాసియాలో సాంస్కృతిక విభజనను సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారని యార్క్ సినిమాస్ అటువంటి అనైతిక వ్యాపార పద్ధతులను ఒప్పుకోదని స్పష్టం చేసింది. అందుకే ఉత్తర అమెరికాలో, ముఖ్యంగా కెనడాలో సినిమా ప్రదర్శనను ఆపివేసినట్లు ప్రకటించింది. సౌత్ ఏషియన్ కమ్యూనిటీ అభివృద్ధికి మద్దతు ఇస్తూ ప్రోత్సహించే యార్క్ సినిమాస్ ఓజీ సినిమా సంబంధించి పంపిణీదారులు, వారి ప్రతినిధులు చేసిన తప్పుడు ప్రకటనలను ఖండించింది. తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసిన వారిపై తగిన చర్యలు తీసుకుంటామని ప్రకటించింది. ముందుగా టికెట్లు కొనుగోలు చేసిన వారికి పూర్తి రిఫండ్ అందిస్తామని ప్రకటించింది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.